శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ 29వ తారీఖు నుంచి జూలై 26వ తారీఖు మధ్యలో సుమారుగా 28 రోజుల పాటు శుక్రగ్రహం వృషభ రాశిలో స్వక్షేత్రగతుడై Malavya Mahapurusha Yoga అనే పంచమహాపురుష యోగంలో ఉండడం జరుగుతుంది. ఈ యోగ ప్రభావం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు జీవితంలో ఒక వ్యక్తి అటు మగవారు కానీ అమ్మాయిలు కానీ వారికి వివాహం తొందరగా జరగాలన్నా, వివాహం తర్వాత వారి యొక్క జీవితం ఆనందమయంగా ఉండాలన్నా శుక్రగ్రహం యొక్క అనుకూలత తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా సంతాన విషయంలో మరి తొందరగా సంతానం కలగాలన్నా, కొంతమందికి ప్రథమ సంతానం తరచుగా అబార్షన్స్ అవ్వడం జరుగుతుంటుంది. మరి కొంతమందికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతుంటారు. ఈ విధంగా కారణం కూడా శుక్రగ్రహమే కారణం అవుతూ ఉంటుంది. అలాగే మనిషిలో ఉన్నటువంటి అతనిలో ఉన్నటువంటి టాలెంట్ అటు మ్యూజిక్లో కానీ, విద్యలో కానీ, ధన సంపాదనలో కానీ, మరి అతను జీవితంలో ఒక వ్యక్తిగా సుఖంగా జీవించాలన్నా, వారికి వాహన సౌఖ్యం ఉండాలన్నా, అలాగే స్త్రీల వల్ల అనుకూలత ఉండాలన్నా, అలాగే మదరు, సిస్టరు, భార్య వీరి వల్ల కూడా చక్కగా వాళ్ళకి అనుకూలత ఉండాలన్నా, వారి యొక్క సహకారం ఉండాలన్నా శుక్రుని యొక్క అనుగ్రహం తప్పనిసరి. సో అలాగే జీవితంలో వారు ఒక ఖరీదైనటువంటి వాహనంలో తిరగాలన్నా, సంపాదించిన ధనాన్ని చక్కగా అనుభవించాలన్నా కూడా శుక్రుడు తప్పనిసరిగా ఉంటాడు. అంటే కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి శుక్రుడు వాళ్ళకి కంపల్సరీగా బలంగా ఉంటేనే వాళ్ళు వారి యొక్క వృత్తిలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే సంగీతం, నాట్యం, ఏ కళలో కూడా వ్యక్తికి రాణింపు ఉండాలన్నా కంపల్సరీగా శుక్రుడు బలం వారి జాతకంలో ఉండాలి. అంటే శుక్రుడు బలంగా ఉండడం అంటే స్వక్షేత్రంలో ఉండడం కానీ, ఉచ్చులో ఉండడం కానీ, అలాగే మిత్రక్షేత్రంలో ఉండడం వల్ల బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క జన్మజాతకంలో శుక్రుడు కుజుడితో కానీ, రాహుతో కానీ, అలాగే మిగతా పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు జాతకుడు ధనాన్ని దుర్వినియోగం చేస్తూ వ్యసనాలకి, చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్కి, మత్తు పదార్థాలకి అలవాటుపై జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే స్త్రీల జాతకంలో శుక్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు వారు ఈ ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితంలో సమస్యలు, అత్తింటి వారి వల్ల ప్రాబ్లమ్స్, ఎవరినో నమ్మి మోసపోవడం, ఇవన్నీ కూడా స్త్రీల జాతకంలో శుక్రుడు ఈ కుజ, రాహువు మొదల గ్రహాలతో కలిసినప్పుడు చాలా వరకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీ యొక్క జాతకంలో ఈ శుక్రుడు కేతువుతో కలిసినప్పుడు వారి యొక్క సంతానం కలగడంలో వారికి ఇబ్బందులు రావడం, కొంతమందికి సంతానం కలగకపోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. వారికి సెక్స్ మీద ఆసక్తి లేకపోవడం, శృంగార జీవితానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకంలో, మగవారి జాతకంలో శుక్రుడు రాహుతో కలిసి ఉన్నప్పుడు వీరు ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, ఈ వ్యసనాలకి ఏదో ఒక స్త్రీ వ్యామోహానికి చిక్కుకొని వ్యభిచార యోగం లాంటిది ఏర్పడడం వల్ల జీవితాన్ని ధన నష్టాన్ని చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ శుక్రుడు మరి వృషభ రాశిలో స్వక్షేత్రంలో ఉండడం అన్నది కొన్ని రాశుల వారికి చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ శుక్రుడు కూడా ఎటువంటి పాపగ్రహంతో కలిగకుండా సింగిల్గానే రాశిలో ఉండడం వల్ల చాలా వరకు నిశ్చలంగా మంచి ఫలితాలు ఇవ్వడానికి కారణమవుతూ ఉంటుంది. అలాగే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహం తొందరగా కావాలంటే శుక్రుడు యొక్క స్థితి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడికి బాగా దగ్గర డిగ్రీలో పాపగ్రహాలు ఉన్నప్పుడు వివాహం ఆలస్యం అవుతుంటుంది. అలాగే శుక్రుడు రవికి చాలా డిస్టెన్స్ ఒక 43 డిగ్రీల పైన ఉన్నప్పుడు వివాహం జరగడం కష్టం ఉంటుంది. సో ఇలాగ అనేక విధాలుగా వ్యక్తుల యొక్క జీవితంలో ఈ రాహుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉండడం సో అనేక విధాలుగా ఈ శుక్రుడు యొక్క ప్రభావం ఈ జాతకుల మీద ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. మనం ఏదన్నా ఒక జాతకం అదృష్ట జాతకమా దురదృష్ట జాతకమా అని పరిశీలించవలసి వచ్చినప్పుడు కంపల్సరిగా శుక్రుని యొక్క స్థితి గమనించవలసి ఉంటుంది. ఏదేమైనా శుక్రుడు స్థితిని బట్టి జాతకుడి యొక్క జీవితం, వాడి యొక్క అదృష్టం, వివాహం, సంతానం, సంతానం యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. స్వస్తి. వృషభ రాశి వారికి జూన్ 29 నుంచి జూలై 26 మధ్యలో రాశి అందే శుక్రగ్రహ సంచారం జరగడం నిజంగా జాతకుడికి ఒక అదృష్టం లాంటిదే. సాధారణంగా ప్రతి సంవత్సరం కూడా ఈ శుక్రుడు 3 సార్లు రెండుసార్లు స్వక్షేత్రంలోకి, ఒకసారి ఉచ్చక్షేత్రంలోకి వెళ్ళడం వలన 3 సార్లు కొన్ని రాసుల వారికి ఈ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఈ నెలలో ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ Malavya Mahapurusha Yoga వృషభ రాశి వారికి చాలా అదృష్టాన్ని, బలాన్ని, ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కామన్గా మరి వృషభ రాశి వారికి శుక్రుడు ఇప్పుడు జూన్ 29 నుంచి జూలై 26 మధ్యలో ఈ Malavya Mahapurusha Yoga ప్రభావం వల్ల జాతకుల్లో ఒక విధమైనటువంటి కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. అంటే యోగం అంటే ఏం లేదు, శుక్రుడు అత్యంత బలవంతుడై ఈ నెల రోజులు మీ రాశి యందు సంచరించడం వల్ల మీకు ఒక విధమైనటువంటి శుక్రుడు కారకత్వాలన్నీ మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీలో ఒక ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఈ ఆకర్షణ కారణంగా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పనులు సంపూర్ణంగా జరుగుతుంటాయి. ఒక పెళ్లి ప్రయత్నాలు చేసినా, ఒక పెళ్లి చూపులు జరిగినా 100% అది సక్సెస్ అవుతుంది. దాంతోపాటు మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఏదైనా రుణ ప్రయత్నం కోసం వెళ్ళినా అక్కడ మీకు సముచిత గౌరవం లభిస్తూ ఉంటుంది. ఆ కారణంగా మీకు పని కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఈ శుక్రుడు సంబంధించినటువంటి వృత్తులు, సినిమా సంబంధించింది, టీవీ, యాక్టింగు, మ్యూజిక్ ఇటువంటి వాటిలో ఉన్న వాళ్ళకి వారిలో ఉన్నటువంటి టాలెంటు బయటపడడం వల్ల, ఇతరులు మిమ్మల్ని ఆకర్షించడం వల్ల మంచి మంచి అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో మీరు యాక్ట్ చేసినటువంటి సినిమాలు కానీ, నాటకాలు టీవీలో వచ్చినా కానీ చాలా వరకు పాపులారిటీ పెరగడం వల్ల ఒక సెలబ్రిటీ లాంటి హోదా మీకు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇది స్త్రీలకు ఎక్కువగా అలంకరణ వస్తువులు, ఆభరణాలు లాంటివి లభించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా పోటీలో నెగ్గడానికి కూడా ఈ కాంబినేషన్ మీకు సమకూరే అవకాశం ఉంది. అయితే శుక్రుడు పైన లాభస్థానంలో ఉన్నటువంటి శని అర్ధకోణ దృష్టి పడడం వల్ల ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలకి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉన్నది. అంటే శుక్రుడు పంచమహాపురుష యోగంలో ఉన్నప్పుడు ఈ పరశురామ అవతారంగా మనకి దశావతారాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అవతారం కేటాయించడం జరుగుతుంది. అందులో ఈ శుక్రుడికి మాత్రం ఈ పరశురామ అవతారం అవటం వల్ల ఒక పరశురాముడు ఈ భూమండలాన్ని సమస్తాన్ని జయించడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారంలో ఉన్న భూములు, స్థిరాస్తులు లాంటివి కొనాలన్నా కంపల్సరీగా ఈ సమయంలో మీకు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మీకు కొన్ని సమస్యలు ఉండి ఉంటాయి. కొంతమందికి వివాహం ఆలస్యం అవుతుంది, భార్యతో లేదంటే భర్తతో విభేదాలు ఉంటాయి. అలాగే మీరు ఇచ్చినటువంటి రుణం తొందరగా రావడం లేదు, లేదా ఏదైనా ఇల్లు కట్టుకుందామని మీ ప్రయత్నం తరచుగా వాయిదా పడుతుంది. ఇటువంటి విషయాల్లో ఉన్నవాళ్ళు మీరు ఈ సమయంలో గట్టిగా ప్రయత్నం చేయడం వల్ల అదే ప్రయత్నంలో ఉండడం వల్ల 100% ఈ స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో చాలా వరకు సక్సెస్ అవుతాయి. రావాల్సినటువంటి ధనం కూడా మీకు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదో ఒక విలువైన బహుమతి ఈ సమయంలో మీకు, అంటే ఎస్పెషల్లీ వృషభ రాశి వారికి ఇతరుల నుంచి ఒక గొప్ప బహుమతి రావడం జరుగుతూ ఉంటుంది. అది శుక్రుడు కాబట్టి ఈ శుక్రుడు సంబంధించిన విషయాల్లో అది ప్రేమ సంబంధించింది అవ్వచ్చు. చాలా కాలంగా మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళు మళ్ళీ మీ జీవితంలో ప్రవేశించవచ్చు. లేదా మీరు ఒక నటనా రంగంలో, టీవీ రంగంలో ఉంటే మీకు ఏదైనా ఒక అవార్డు లాంటిదో, మీరు ఎంతకాలంగా పలానా పాత్ర మనకు వస్తే బాగుండు, పలానా సంస్థలో మనం వర్క్ చేస్తే బాగుండు అనుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. అలాగే శుక్రుడు ఈ వృషభ రాశి సాధారణంగా వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమాలు, ఫైనాన్స్ సంబంధించిన కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు కృషికి తగినటువంటి ఫలితం 100% ఈ సమయంలో రావడం జరుగుతుంది. స్వస్తి. శుక్రగ్రహం అనుగ్రహం పొందాలంటే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు మనం నిత్యం చేసుకోవడం వలన శుక్రుడు ఏ రాశిలో ఉన్నా, ఏ భావంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మనకి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. శుక్రుడు శుచికి, శుభ్రతకి కారణమవుతూ ఉంటాడు. అందుకే మన గృహం, మన పరిసరాలు చాలా పరిశుభ్రంగా, శుచిగా, నియమంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లక్ష్మీ అమ్మవారు మన గృహంలో కొలువై ఉండడం జరుగుతూ ఉంటుంది. దానికి ప్రధానంగా ఇల్లాలు కూడా కారణమవుతూ ఉంటుంది. మరి ఇల్లాలిని బట్టి ఇల్లు అంటూ ఉంటారు. అందువలన ఇల్లాలు పర్ఫెక్ట్గా, శుచిగా, శుభ్రతగా ఉంటూ గృహాన్ని కూడా శుభ్రంగా ఉంచడం వల్ల ప్రతి నిత్యం శుభ్రంగా ఉంటూ కనీసం శుక్రవారం రోజు గృహాన్ని శుభ్రంగా కడిగి సాంబ్రాణి ధూపం అది వేసి అమ్మవారిని పూజ చేసుకోవడం అన్నది అది ప్రతి ఒక్కళ్ళు చేసే ఆచారం. దాంతో వ్యక్తిగతంగా కూడా ఎల్లప్పుడూ పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించడం, సాధ్యమైనంత వరకు శుక్రుడు సౌందర్యానికి కారణం కాబట్టి ఈ మేకప్, ఈ సెంట్లు వాటికి కూడా కారణమవుతుంటాడు. అంటే మరీ ఓవర్గా మేకప్ చేసుకోమని మనం చెప్పం, కానీ ఈ స్త్రీలైతే పూర్వకాలం అయితే పసుపు అది రాసుకునేవారు. ఈ కాలంలో కూడా కొద్దిగా సౌందర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయడం, మగవారు కూడా సాధ్యమైనంత వరకు ఏదో మేకప్ అది కాదు కానీ కొద్దిగా శుభ్రంగా నీట్గా ఉంటూ ఈ స్ప్రేలు అవి వాడటం వల్ల కూడా ఈ శుక్రుడు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకనే సాధారణంగా ఈ తులా రాశి, తులా లగ్నం, వృషభ రాశి వారు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వారితో పాటు ఒక మంచి పరిమళం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సెలబ్రిటీ లాంటి లేడీస్ కానీ పెద్ద పెద్ద స్టార్స్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరిమళం మనకి చాలా వరకు డామినేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ పరిమళ సుగంధ ద్రవ్యాలు వాడటం, అలాగే నిరంతరం శుచిగా ఉండడం, ఇది చేసుకోవడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అవుతుంటాడు. సాధారణంగా గృహంలో ఉన్నటువంటి స్త్రీలకి వాళ్ళకి ఎటువంటి లోటు రాకుండా సమయానికి వాళ్ళకి అన్నీ సహకరిస్తూ వాళ్ళని దూషించకుండా, తిట్టకుండా, దుర్భాషలాడకుండా ఉండవలసి ఉంటుంది. 99% వారికి వారి కంటి నుంచి కన్నీరు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క కుటుంబంలో ఒక స్త్రీ నిరంతరం ఈ చిన్న కారణాన్ని కూడా ఏడుస్తూ ఉంటారు. ఈ కారణం వల్ల ఆ కుటుంబంలో ఒక విధమైనటువంటి దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఆ కుటుంబంలో స్త్రీని మీరు ఎంతగా సంతోషపెట్టగలిగితే మీ జీవితం కూడా అంత సంతోషంగా ఉంటుంది. సాధారణంగా రేపు వస్తున్నటువంటి ఈ వరలక్ష్మి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా విధి విధానంగా కేవలం అది స్త్రీలకే కాకుండా మగవారు కూడా నియమనిష్టలతో ఆ అమ్మవారిని ఆరాధించడం వల్ల కంపల్సరిగా మీకు అనుకూలత ఏర్పడుతుంది. సాధ్యమైనప్పుడల్లా మీ కుటుంబంలో ఆడపడుచుకు కానీ మీ తల్లిగారికి కానీ ఎవరికైనా సరే వస్త్రాలు అవి బహుకరించడం, వారి లోటు లేకుండా ఉండడం, ఇది చాలా వరకు ఇది కామన్గా ప్రతి వాళ్ళు పాటించేదే. మనం ఈ విధంగా శుచిగా శుభ్రంగా ఉంటూ స్త్రీలను గౌరవిస్తే శుక్రుడు సంతోషించి మీకు సకల సౌకర్యాలు ప్రసాదించడం జరుగుతుంది. మరి ఓపికన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కనకధారా స్తోత్రం, స్త్రీ సూక్తం, లక్ష్మీ సూక్తం చదువుకోవడం, శుక్రవారం కొన్ని ప్రాంతాల్లో, గురువారం కొన్ని ప్రాంతాల్లో నియమంగా ఉండడం, మనం ఎంత శుచిగా ఉంటూ ఎంతగా అమ్మవారిని పూజించుకుంటే మంచిది. సాధారణంగా అమ్మవారికి ఈ శుక్రవారం రోజు దానిమ్మ పళ్ళు ఆ టెంపుల్లో ఇవ్వడం వల్ల ఇంకా ఎక్కువ ఫలితం రావడం జరుగుతుంది. అనేక రెమెడీస్ ఉంటాయి. ఇది వ్యక్తిగతంగా తనకు తాను శుభ్రంగా ఉంటూ, శుభ్రంగా అంటే కేవలం బట్టలే కాకుండా వారి యొక్క ఆలోచనలు, అలవాట్లు ఇవన్నీ కూడా శుచిగా పవిత్రంగా ఉంటే కంపల్సరిగా లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు. స్వస్తి.